మేడం.
హాయ్ అండి.
ఇవాళ వచ్చి కట్ శారీస్లో వీడియో. మా షాప్ పేరు వచ్చేసరికి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీస్ సెంటర్. కింద షాప్లోనే పెడుతున్నాను, అభయాంజనేయ కట్ పీసెస్. శారీస్ వచ్చేసరికి ఇవి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి.
ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వస్తాయి అనమాట కటింగ్ వచ్చేసరికి.
ఎక్కువ శాతం కుచ్చులోకి వెళ్ళిపోతాయి, ఎక్కడో ఒకటి ఆరో సైడ్కి వస్తాయి, ఎక్కువ శాతం కుచ్చులోకి వెళ్ళిపోతాయి. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి. క్వాలిటీ పేరు వచ్చేసరికి ఆవు నెయ్యి క్లాత్, ఆవు నెయ్యి చీర జాకెట్.
ఆవునే చీరలు, ఆవునే చీరలు అభయాంజనేయ నుంచి మనమైతే అస్సలు ఎప్పుడు పెట్టినా ఫుల్ ఫుల్ డిమాండెడ్గా సేల్ చేస్తూ ఉంటాము.
ఇదిగోండి
ఫస్ట్ టైం ఆవునే చీరలు మనకు వచ్చేసరికి ఇప్పుడు కట్స్లో వచ్చినాయి అనమాట.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి
అండ్ మనకి Kalamkari design, bandhani design, floral design, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ లైన్స్, మెత్తటి క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే మీకు కటింగ్ అయితే వస్తుందన్నమాట. కృష్ణ బ్లూ షేడు, అలానే మనకి వచ్చేసరికి honey colour combination, maroon with మనకి వచ్చేసరికి dark bottle green bandhani design అనమాట. అండ్ మనకి డబల్ షేడెడ్ హార్ట్స్ అనమాట. ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట.
ఇదిగోండి
బ్లౌజు వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీలో ఉందండి.
శారీ, ఇది బ్లౌజు.
అండ్ రీసెల్లర్స్కి ఇదైతే అసలు మర్చిపోవద్దండి. మస్టర్డ్ బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట.
పది చీరల పైన కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం.
చిలకపచ్చ leafy pattern, navy blue and మనకి వచ్చరికి మంచి మంచి ఫ్లోరల్స్, టొమాటో రెడ్, అలానే మనకి pink and peach colour combination, navy blue and మనకి రెడ్ కలర్ కాంబినేషను. ఆవునే చీరలండి, five to six metres. And అమ్ముకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఒక టెన్ సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా మీకు కలర్స్ అన్ని కలుపుకుంటాము అంటే చక్కగా వీడియో కాల్ ఓపిక్గా చూపించి మరీ మీ చేత సెలెక్షన్ అయితే చేయిస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ చేసుకోవచ్చు.
అదైతే గమనించండి. సింగిల్ సారీ ఉందండి.
సింగిల్ శారీ కూడా ఉంది మేడం. ప్రైస్ చెప్తాను.
ఓకే అండి.
టెన్ పైన కావాలి అంటే ఎనభై రూపాయలు మాత్రమే, ఓన్లీ ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయల ఆవునే చీరలు ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు.
వావ్, సర్ప్రైజింగ్ ప్రైస్ అండి.
మీకు ఒక చీర కావాలంటే హండ్రెడ్, పది పైన కావాలి అంటే ఎనభై రూపాయలు.
హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఎయిటీ ఇంటూ టెన్ పైన ఎన్ని తీసుకుంటే అన్న అనమాట.
అన్ని
రియల్లీ నైస్ అండి. నావీ బ్లూ, రాయల్ బ్లూ.
ఈ రోజు వీడియోలో ఇంకొక ఆఫర్ కూడా ఉందండి, అందుకే మధ్యలో నేను ఎంట్రీ ఇస్తున్నాను.
ఓకే అండి, చూడండి.
బండిల్ టు బండిల్స్ అంటే సెలక్షన్ చేసుకొని ముప్పై చీర తీసుకుంటే రాదండి ఆఫర్ అనేది. కట్ట టు కట్ట డిజైన్స్ అంటే కొన్ని మీకు నచ్చినవి ఉండొచ్చు, కొన్ని డిజైన్స్ నచ్చనివి ఉండొచ్చు. ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకుంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది,
ఓకే, బండిల్కి ఎన్ని వస్తాయండి?
ముప్పై పీసులు వస్తాయండి,
ముప్పై వస్తే ముప్పై తీసుకునే వాళ్ళకి ఏంటంటే
డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
సెవెంటీ ఫైవ్ రూపీస్.
కానీ బండిల్ టు బండిల్ తీసుకుంటేనే సెలక్షన్ చేసుకుంటాం, వీడియో కాల్లో చూసుకుంటాము, ముప్పై తీసుకుంటాం, డెబ్బై ఐదు రూపాయలకి ఇవ్వండి అంటే రాదు.
వీడియో కాల్ ఫెసిలిటీ లేకుండా కట్ట కట్ట తీసేసుకుంటే డెబ్బై ఐదు ఇంటూ ముప్పై ఐదు పీసులు, సారీ సారీ ముప్పై పీసులు
ముప్పై పీసులు
మీకు వీడియో కాల్ ఫొటోస్ పెడతాం, బండిల్స్
మీకు ఫొటోస్ కావాలంటే పెడతామండి, ఎన్ని బండిల్స్ కావాలో పెడతాము. ఫొటోస్ చూసుకొని మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోండి.
సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఫోటో ఆప్షన్ ఇస్తారు మళ్ళా.
హ్యాపీగా ఫోటో ఉంది, ఫొటోస్ పెడతాము. ఎందుకంటే మీకు బండిల్ క్లారిటీ ఉండదు కాబట్టి వీడియోలో రెండు బండిల్స్ మూడు బండిల్స్ చూపిస్తాం.
ఓకే ఓకే, క్లారిటీ ఉండాలి కాబట్టి.
మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలో మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే ఓకే అండి. అలా ఫొటోస్ చూసి బండిల్ తీసేసుకునే వాళ్ళకి డెబ్బై ఐదు ఇంటూ మనకి ముప్పై పీసులు అనమాట. లేదు వీడియో కాల్ చూసి మాత్రం పది పైన ఎన్ని సెలెక్ట్ చేసుకున్నా ఖచ్చితంగా ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది.
ఎయిటీ రూపీస్ పడుతుంది.
అండ్ మనకి బ్లౌజ్ పక్కా ఉంటుంది. అండ్ మనకి కటింగ్ వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది అనమాట. లెమన్ ఎల్లో, చిలకపచ్చ కలరు, రియల్లీ నైస్ అండి. అండ్ గుంటూరు మనకి వచ్చరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ తొమ్మిది, అభయాంజనేయ కట్ పీసెస్ అన్న శ్రీ దశావతార వెంకటేశ్వర వెంకటేశ్వర శారీ సెంటర్ అన్న రెండు కూడా ఒకటే షాప్ అనమాట.
వెంకటేశ్వర శారీ సెంటర్.
మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము. అండ్ అంటే అభయాంజనేయ గురించి మళ్ళీ ఇంకో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మనకి ఆఫర్స్ కంటిన్యూ అవుతూ మనం వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాము. అలానే వీటికి కూడా మీకు ఆఫర్స్ అయితే కంటిన్యూ అవుతాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా మీకైతే ఆఫర్స్ అలానే గిఫ్ట్లు కూడా అయితే మనం చూపిస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి మెజెంతా chocolate colour.
ఇదిగోండి డిజైన్స్, ఇవన్నీ different Different designs అండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా ఒకటి.
గిఫ్ట్స్ కి మేడం, గిఫ్ట్స్ కి మాత్రం ఈ ఒక్క రోజు బ్రేక్ ఇస్తున్నాను.
ఓకే
గిఫ్ట్స్ ఎందుకంటే ఇంకొక ఆఫర్ వీడియో ఇద్దాం అనుకున్నాను, అందుకోసం గిఫ్ట్స్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
షూర్ అండి,
రేపు మార్నింగ్ వచ్చే వీడియోలో ఆఫర్స్ ఉంటాయి, గిఫ్ట్స్ ఉండవు.
ఆఫర్స్ ఉంటాయి.
గిఫ్ట్స్ రివీల్స్ అన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను.
షూర్ అండి,
ఓకే, ఎందుకంటే మేడం గారు చెప్పి మధ్యలో ఎంటర్ చెప్తున్నాను.
పర్వాలేదు పర్వాలేదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా మనము. Mango yellow, bottle green, emerald green with మనకు వచ్చరికి ఎల్లో షేడ్, అలానే lavender with butterfly pattern, thick brinjal colour combination అండి.
ఇదిగోండి
మ్యాంగో ఎల్లో కలర్ విత్ మనకి వచ్చరికి మెజంతా.
ఆవు నెయ్యి క్లాత్ మేడం, మెత్తగా ఉంటుంది మీకు అసలు.
ఓకే, స్నఫ్ షేడ్ అండి, రాయల్ బ్లూ, రామా గ్రీన్ అండి మనకి పింక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అలానే థిక్ నావీ బ్లూ అండి, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి నేరేడు colour blouse.
ఇదిగోండి blouse Sari
Just eighty rupees అండి, ఎయిటీ రూపీస్ ఓన్లీ అనమాట. ఎయిటీ ఇంటూ టెన్ పైన ఎన్ని తీసుకుంటానండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలా కాదు వీడియో కాల్ చూడకుండా చక్కగా ఫొటోస్ చూసి ఒక కట్ట తీసుకున్నారంటే డెబ్బై ఐదు రూపాయలు ఇంటూ ముప్పై పీసెస్.
ఐదు రూపాయలు మాత్రమే,
వీడియో కాల్ చూసి థర్టీ తీసుకున్నారంటే డెబ్బై మనకి ఎనభై ఇంటూ ముప్పై పీసెస్ అనమాట.
ఎనభై రూపాయలు పడుతుంది,
అసలు కలెక్షన్ అయితే ఎవరు మిస్. అలానే సింగిల్ లేదనుకోకండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. పదిలోపు ఎన్ని తీసుకున్నా ఒకటి నుంచి వంద రూపాయలు అయితే పడుతుందండి సింగిల్ సారీ అనేది.
హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Really nice colours, yellow, light pink, dark pink, bottle green, pista green, lemon yellow, చిలకబచ్చ and మనకి వచ్చరికి డార్క్ పింక్ షేడ్ అనమాట. డిఫరెంట్ డిజైన్ బ్లౌజ్ అండి. మీకు ప్రతిసారికి మనము ఓకే అండి, రెండు పీసెస్ అయితే ఉంటాయి అనమాట.
ఇదిగోండి ఎలా వస్తాయి, నాలుగు మీటర్లు ముక్కింది.
గుడ్ కట్టింగ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ కుర్చీలలో ఒకళ్ళు పక్కకు వచ్చినా ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము.
ఇదిగోండి రెండు మీటర్లు.
నాలుగు రెండు ఆరు విత్ మనకి ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ అనమాట. మెంతి కలర్లో డార్క్ షేడ్ అయితే వచ్చింది. అలానే లైట్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ షేడ్ అనమాట.
ఇదిగోండి మేడం ఇలా వస్తాయి డిజైన్స్. దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఒకటి కానించి బండిల్ వరకు తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఒకటి తీసుకు కానించి పది లోపు తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అదే కానీ టెన్ టెన్ పైన తీసుకుంటే ఎనభై రూపాయలు పడుతుంది. నేను లేదండి నాకు బండిల్ టు బండిల్ కావాలంటే డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే అండి,
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ రేపు డిఫరెంట్ ఐటెంతో వస్తాను మళ్ళీ.
ఓకే. ఎంత కలెక్షన్ ఉందో ఒకసారి కట్టలు చూపించి క్లోజ్ చేద్దామండి.
ఇదిగో మేడం బండిల్.
ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
ఇది నేను శాంపిల్కే చూపిస్తున్నాను ఒక బండిలు, ఒక పార్సిల్. మీకు ఇలా ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చరికి ఎనభై రూపాయలకి అవునే చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ స్టాక్ ఇక్కడ ఒక
బేల్ టు బేల్ నూట ఎనభై చీరలు వస్తాయండి.
ఓకే,
పార్సిల్ టు పార్సిల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా కొంచెం ప్రైస్ చేంజ్ అవుతుంది.
అవునా, ఎన్ని తీసుకోవాలి?
నూట ఎనభై చీర తీసుకోవాలి.
నూట ఎనభై చీర
నూట ఎనభై రూపాయలు, ఎనభై, సారీ సారీ తీసుకుంటే
నూట ఎనభై చీర తీసుకుంటే ప్రైస్ అనేది క్వశ్చన్ మార్క్. అంటే వీడియోస్లో నేను రివీల్ చేయను, మీరు
ఓకే.
ఓన్లీ కాల్ చేసిన వాళ్ళకే చెప్తాం.
కాల్ చేయండి, ఇస్తాము. ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇవే కాదండి, దీనికి ముందు మనం మనం టర్కీ క్రేవ్ ఇచ్చాము, అవి కూడా ఇంత ఎనభై రూపాయలు. అలానే సింగిల్ తీసుకుంటే హండ్రెడ్ ఇచ్చాము. అవి కూడా మీకు ఫుల్ కలెక్షన్ అనేది మళ్ళీ రీస్టాక్ అయింది. వీడియోలో ఈ రోజు కొత్త కలెక్షన్ వచ్చిందనేసి ఆ కలెక్షన్ నేను మళ్ళీ మీకు చూపించలేదు. ఆ పార్సిల్స్ వచ్చి ఉన్నాయి, ఇవి వచ్చి ఉన్నాయి. రెండిట్లో మీకు ఏది కావాలన్నా కూడా బై చేసుకోండి హ్యాపీగా. సింగిల్ నుంచి అన్లిమిటెడ్ మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఓకేనా? Thank you madam.
So next వీడియోతో మళ్ళీ.
మళ్ళీ కలుద్దాం.
ఓకే.